Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఇదేనండి, చింతకాయ తొక్కు, చింతకాయ పచ్చడి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రోట్లో దంచుకున్నామండి. రోట్లో దంచుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి చింతకాయ తొక్కు నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి, టేస్ట్ అదిరిపోద్ది. చింతకాయ తొక్కు ఫస్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి చింతకాయ తొక్కులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రమే కాదు, కొంచెం చింతకాయ తొక్కు వేసుకొని దంచుకుందామండి. రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీలో వేసామనుకోండి మెత్తగా అయిపోతుంది, మరి టేస్ట్ బాగుండదు. ఇది వచ్చేసి పచ్చిమిర్చి వచ్చేసి కచ్చపచ్చగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు, మరి అప్పుడే బాగుంటుంది. ఇది వచ్చేసి పల్లీలు కూడా వేసుకోవచ్చండి. పల్లీలు కొంచెము ఫ్రై చేసి తర్వాత పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఇలాగే చేస్తాము, చాలా బాగుంటుంది ఇలా కూడా. అలా ఒకసారి ఇలా ఒకసారి చేసుకుంటాం. తర్వాత వచ్చేసి తాలింపు కూడా పెట్టుకోవచ్చండి. చివరిలో పచ్చిమిర్చి బాగా దంచుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ ఇంత మాత్రం అండి, ఇంత మాత్రం సరిపోతుంది. ఇప్పుడు చింతకాయ తొక్కు వేసుకొని జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది టేస్టు. దంచుకుందామండి ఇలాగా. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి, ఎప్పుడు ఎప్పట్లాగానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. వీడియో అయితే చిన్న వీడియోనే, లెంత్ ఏం లేదు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. చింతకాయ తొక్కు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి తింటే ఆరోగ్యానికి మంచిది కదండి, వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇవంతే కచ్చపచ్చగా దంచేసుకుని చివరిలో కొత్తిమీర కట్ చేసి వేసుకోవచ్చు, కలుపుకోవచ్చు. కట్ చేసి వేసేస్తున్నాను. కొంచెం దంచేసుకుందాము, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి.
ఇది వచ్చేసి చాలా రకాలుగా పచ్చడి చేసుకోవచ్చు. పల్లీలు వేసుకోవచ్చు, తాలి చాలా రకాలుగా ఉన్నాయి. అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. చింతకాయ తొక్కు అయితే ఇలా రెడీ అయిపోయిందండి. ఇంత మాత్రం ఉంటే సరిపోతుంది మనకు. ఇప్పుడు తాలింపు కూడా పెట్టుకోవచ్చండి. తాలింపు వచ్చేసి కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసేసుకుండేది. ఆవాలు, జీలకర్ర వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని అందులో తాలింపు పెట్టేసుకుంటే సూపర్గా ఉంటుంది. మేమైతే పెట్టట్లేదు. Please like, share and subscribe. Thank you for watching. Thank you for watching friends.